జై శ్రీకృష్ణ. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత అద ప్రథమోధ్యాయ అర్జున విషాదయోగ. అర్జున ఉవాచ. దృష్టే మాం స్వజనం కృష్ణ యుత్సం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖంచ పరిశుష్యతి వేపదుచ్చ శరీరే మే రోమహర్షచ్చ జాయతే. అర్జునుడు అంటున్నాడు, కృష్ణ, యుద్ధం చేయాలని వచ్చిన నా బంధువుల్ని చూశాను. నా అవయములు పట్టుతప్పుతున్నాయి, నోరు ఎండిపోతుంది, దేహంలో దడబుడుతుంది, గగుర్బాటు కలుగుతుంది. ఉభయశైలి మధ్య రథాన్ని నిలిపి కళ్యమును లాగి పట్టుకొని పార్థ చూడు అని ఇరవై ఐదవ శ్లోకంలో పలికిన పార్థసారథి తాను కూడా కౌరవ సైన్యాన్ని చూస్తూనే ఉన్నాడు. అర్జునుడు కృష్ణ అని పిలిచి తన దీనస్థితిని ఈ శ్లోకంలో వివరించడానికి ప్రారంభించాడు. ఆ సంబోధనతో శ్రీకృష్ణుడు తన ఎడమ భుజంపై నుండి తలను తిప్పి అర్జునుడిని తదేకంగా చూశాడు. ఒక చేతితో కళ్ళెమును అందంగా లాగి పట్టుకుని రెండో చేతిలో మునికోలును ధరించి అర్జునుడు చెప్పే విషయాన్ని వెనుతిరిగి అవధానంతో ఆలకించే పార్థసారథి అద్భుత దృశ్యాన్ని ఈ సందర్భంలోనిదే. రథములో కూర్చొని ఉండి ఆలకిస్తున్న శ్రీకృష్ణుడు తన గీతను బోధించే సమయంలో దేహస్థితిని మార్చి అర్జున్ని సూటిగా చూస్తూ పలుకుతాడు. అంతవరకు అలాగే వెనుతిరిగి పార్థుని పలుకుల్ని ఓ ఓర్పుతో వింటూ ఉంటాడు. కృష్ణ, అంతా చూశాను, అందరినీ చూశాను. వీళ్లల్లో సుజనులున్నారు, కుజనులు ఉన్నారు, కానీ అందరూ స్వజనులే, నా వాళ్లే. అటువైపు నుండి నా వాళ్ళు వేసే బాణాలు ఇటువైపు నా వాళ్ళకే తగులుతాయి. ఇటువైపు నుండి మేము ప్రయోగించే అస్త్రశస్త్రాలు అటు నా వాళ్ళకే తగులుతాయి. నా వాళ్లను నా వాళ్లే చంపాలి. చంచే నా వాళ్ళు చంపే నా వాళ్ళ చేతిలోనే చావాలి. ఈ పరిస్థితిని నేను తట్టుకోలేకపోతున్నాను. దుర్భర దుఃఖంతో నలిగిపోతున్నాను. ఈ దారుణ స్థితిని చూచి నా అవయములు ముక్కలవుతున్నాయి. నోటిలో తడి ఆరిపోతుంది, శరీరము వణుకుతుంది, రోమాంచమవుతుంది. మమకారం కొట్టిన దెబ్బకు అర్జుని మనస్సు విలవిల్లాడింది. మనస్సు పట్టు తప్పగానే దేహము పట్టును కోల్పోయింది. శత్రువులను దేహాలను దేహాంగాలను విడగొట్టవలసిన అవయములు ముక్కలవుతున్నాయి అంటున్నాడు ఎందుకు అలా అయ్యాయి? ఎవరు వాటిని అలా శిథిలం చేసింది? మమకారం వల్లే అంగాలు ముక్కలయ్యాయి. ముక్కలయ్య ముక్కలైన అవయవాలు ఏ ఏం పని చేస్తాయి? ఏ పని చేయలేని ఆ అంగాలు సంగ్రామానికి పనికొస్తాయా? కాళ్ళు కదలటం లేదట, చేతులు చలనాన్ని కోల్పోయాయట, నోటిలో తడి ఆరిపోయిందట. సుష్యతి అంటే ఆరిపోవటం, కానీ ఇక్కడ పరిశుష్యతి అంటున్నాడు పార్థుడు. అంటే తడి ఏమాత్రం లేకుండా నోరు ఎండిపోయింది అంటున్నాడు. దీనిని బట్టి అర్జునుడి విషాదము ఏ స్థాయికి చేరుకుందో మనం ఊహించుకోవచ్చు. ఎక్కువ దూరం నడిస్తే దాహం వేసి నోరు ఎండిపోవచ్చు. అధికంగా వ్యవ ఎక్సర్సైజ్ చేస్తే నోటిలో తడి ఆరిపోవచ్చు. ఏ శ్రమ లేకపోయినా కేవలం రథంలో ఆసీనమై ఉన్న నోటిలో తడి ఆరిపోయిందంటే అర్జునులో దుఃఖాగ్ని ఎలా రగిలిపోతుందో ఆలోచిస్తే ఎవరికైనా అర్థమవుతుంది. గీతను అర్థం చేసుకుంటూ మన జీవితాలను ఉన్నతంగా మలుచుకోవటానికి నా ఈ గీతా ప్రయాణంలో తోడుగా ఉండటానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి. జై శ్రీకృష్ణ.